నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. వెన్నుపూసల సమస్యలు ఈ మధ్య చాలా ఎక్కువగా చూస్తున్నాం. స్పైనల్ కార్డ్లో సమస్య రావటం వల్ల చాలా ఇబ్బందులు పడేవాళ్ళు, చాలా ఎక్కువగా బాధపడేవాళ్ళు ఈ మధ్యకాలంలో ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు. మరి ఈ స్పైనల్ కార్డ్ని ఎలా రక్షించుకోవాలి? మనకి ఎక్కువగా కూర్చునే చేసే వాళ్ళలో, డ్రైవింగ్స్ చేసే వాళ్ళలో ఈ స్పైనల్ కార్డ్ ఇష్యూస్ అనేవి చూస్తూ ఉంటాం. అసలు స్పైనల్ కార్డ్లో మనకి ఎలాంటి సమస్యలు తలెత్తుతాయి, ఆ సమస్యలని ఎలా మనం తగ్గించుకోవాలి, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు doctor Saketh Kolla, Singapore ortho expert and orthopaedic surgeon. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello sir.
Hello.
వెన్నుపూసల్లో మనకి ముఖ్యంగా ఎదురయ్యే సమస్యల్లో ఎన్ని రకాలు ఉన్నాయి?
సో యూజువల్గా మనం వెన్నుపూస సమస్యలు లేదా లో back pain అని పేషెంట్స్ మనకు ప్రజెంట్ చేస్తారు. సో యూజువల్గా కామన్ ఏంటంటే కాజ్ వచ్చేసి డిస్క్ సమస్య. సో వెన్నుపూసకు వెన్నుపూస మధ్యలో డిస్క్ అనే చిన్న వాషర్ లాంటి పదార్థం ఉంటుంది. అది ఒక కుషన్ లాగా పనిచేస్తుంది. సో అది జారి నరాల మీద ఒత్తిడి పడితే వాళ్ళకి విపరీతమైన నడుము నొప్పి రావడం, నడుము నుంచి కాళ్ళ వరకు తిమ్మిర్రు రావడం, గుంజినట్టు ఉండడం, లాగినట్టు ఉండడం, తిమ్మిరి రావడం, కొంతమందికి స్పర్శ తగ్గడము, గుచ్చినట్టుగా సూదులతో గుచ్చినట్టుగా ఉండడం, ఇవన్నీ మనం సిమ్టమ్స్ చూస్తూ ఉంటాం. సో ఇదన్నీ ఇప్పుడు ఇంతకుముందు పూర్వకాలంలో మనం ఏంటంటే ఏజ్తో పాటు అరుగుదలని, వెన్నుపూస కూడా అరుగుదలని మనం స్పాండిలైటిక్స్, లంబార్ స్పాండిలైటిస్ అని మనం అనేవాళ్ళం. సో ఇప్పుడు ఏంటి అంటే సాఫ్ట్వేర్ ఇండివిజువల్స్, ఎస్పెషల్లీ కంప్యూటర్ మీద పనిచేసే వాళ్ళల్లో లేదా బ్యాంకింగ్ సెక్టార్ కూడా వాళ్ళు కూడా సిస్టమ్ వర్క్ ఎక్కువగా ఉంటుంది. ఈ వైట్ కాలర్ జాబ్స్ ఎక్కువగా వచ్చేసడం వల్ల ఎక్కువగా రాంగ్ పోస్చర్లో పనిచేయడం వల్ల ఈ వెన్నుపాము మరియు వెన్నుపూస మీద ఎక్కువ ఒత్తిడి పడి ఈ డిస్క్ సమస్యలు అనేది మనం రెగ్యులర్గా చూస్తూ ఉన్నాం.
అయితే ఎక్కువగా కూర్చోని వాళ్ళల్లో కూడాను ఈ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. దీనికి ఎందుకంటారు? అంటే వాళ్ళు సర్టైన్గా లేచి తిరగడం ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నప్పటికి కూడా కొంతమందికి ఈ డిస్క్ సమస్యలు అనేవి ఉంటాయి. దాంట్లో అవి ఎందువల్ల వచ్చి ఉండొచ్చు?
ఓకే. సో ప్రదాక కూర్చొని పనిచేయడం, రాంగ్ పోస్చర్, మనం ఇంతకుముందు అనుకున్నట్టు వాళ్ళ చైర్ పోస్చర్ సరిగ్గా లేకపోయినా, వాళ్ళు మానిటర్ సరిగ్గా హైట్ పైన లేకపోయినా, లేదా ల్యాప్టాప్స్ ఈ మధ్యకాలంలో వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చిన తర్వాత కూడా ల్యాప్టాప్స్ వాళ్ళ ఒళ్ళో పెట్టుకొని బెడ్ మీద కూర్చొని పనిచేయడం వల్ల కూడా వాళ్ళకి తెలియకుండానే 70 నుంచి 80 కేజీలు బరువు రాంగ్ పోస్చర్లో వాళ్ళ అంత ఒత్తిడి వాళ్ళ నడుము మీద పడడం వల్ల వాళ్ళు కంఫర్టబుల్గా 3 to 5 years పని చేయొచ్చు కాక, కానీ తర్వాత ఏమవుతుంది వాళ్ళకి అంటే నెమ్మదిగా ఈ డిస్క్ జారడము, నర్వ్ ప్రెస్ అవ్వడము, దాంతోపాటు సిమ్టమ్స్ రావడము, విపరీతమైన వెన్నునొప్పి రావడం, ఇంకా ముఖ్యంగా విటమిన్ డి లోపం వల్ల కూడా నడుము నొప్పి రావడం మనం చూస్తూ ఉంటాం. సో వాళ్ళకు కూడా సన్లైట్ ఎక్స్పోజర్ ఉండదు. సో విటమిన్ డి ఏంటంటే సన్ ఏదైతే ఆ విటమిన్ ఉంటుందో సన్లైట్ ఎక్స్పోజర్ మన చర్మం కింద ఉండే కొలెస్ట్రాలే లివర్ కిడ్నీస్కి వెళ్ళి active form of vitamin D కింద తయారవుతుంది. కానీ సన్లైట్ ఎక్స్పోజర్ లేకపోవడం వల్ల వాళ్ళకి విటమిన్ డి డెఫిషియన్సీ అనేది కంపల్సరీ. మనం 10 మందికి బ్లడ్ టెస్ట్ చేస్తే 7 నుంచి 8 మందికి విటమిన్ డి అనేది డెఫిషియన్సీ లెవెల్స్లోనే మనకు చూపిస్తుంది ఈ మధ్యకాలంలో.
ఓకే. అయితే వీళ్ళు ఎలాంటి ట్రీట్మెంట్స్ తీసుకోవాలి అంటారు? ఒకవేళ డిస్క్ ప్రాబ్లమ్స్ వచ్చాయి అనుకోండి, వాళ్ళు ఎలాంటి ట్రీట్మెంట్స్ తీసుకుంటే బాగుంటుంది అంటారు?
సో డిస్క్ సమస్య ఉన్న వాళ్ళకి ఇనిషియల్ స్టార్టింగ్ స్టేజ్లో మనం ఫిజియోథెరపీ, దాంతోపాటు నొప్పి తగ్గించేదానికి మందులు అండ్ మజిల్ రిలాక్సెంట్స్, ఒక ఆయింట్మెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. కొద్దిగా బెడ్ రెస్ట్ ఏం అవసరం లేదు. వంగి చేసే పనులు, బరువులు లేపడము, మెట్లు ఎక్కడము, దూర ప్రయాణాలు చేయడం ఒక 4 వీక్స్ అవాయిడ్ చేయమని మనం చెప్తాం. అలానే వాళ్ళు ఏదైతే సీట్ హైట్ అడ్జస్ట్మెంట్స్ కానివ్వండి, వాళ్ళ వర్క్ ఎర్గానమిక్స్ అంటాం, అంటే వాళ్ళ పనిచేసే వర్క్ స్టేషన్ని మనం సరి చేసుకోమని చెప్తాం. అప్పటికి తగ్గట్లేదు అంటే నెక్స్ట్ స్టెప్లో మనం ఎక్స్రే అవసరం అనుకుంటే నెక్స్ట్ స్టెప్లో ఎంఆర్ఐ సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఎంఆర్ఐ అడ్వాంటేజ్ ఏంటంటే ఎన్ని లెవెల్స్లో డిస్క్ జారింది, నరం మీద ఎంత ఒత్తిడి పడిందో మనకి తెలుస్తుంది. కొద్దిగానే నరం మీద టచ్ అవుతుంది అంటే ఈ మెడిసిన్స్, రెస్ట్, ఫిజియోథెరపీతో pain అనేది తగ్గడం జరుగుతుంది. కానీ ఇంకా ఎక్కువగా ప్రెస్ అవుతుంది, ఎంత ట్రీట్మెంట్ చేసినా తగ్గట్లేదు అంటే మాత్రం 2 ఆప్షన్స్ ఉన్నాయి. యూజువల్గా ఏంటంటే నడుము సర్జరీ అంటే చాలామంది భయపడతారు. కానీ ఇప్పుడు దానికోసం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఒక స్టిచ్ లేదా 2 స్టిచ్ అంటే నడుములో కూడా చిన్న కెమెరా వేసి దాన్ని ఎండోస్కోపిక్ అని మనం అంటాము. అంటే మినిమల్ ఇన్వేజివ్ సర్జరీ, అంటే మనం కొండ కోయము, పూర్తిగా నడుము అనేది ఓపెన్ చేయడం జరగదు. సర్జరీ చేసేటప్పుడు లోపల కెమెరా వేసి ఏదైతే నరం మీద ఒత్తిడి పడుతున్న డిస్క్ ఏదైతే ఆ వాషర్ ప్రెస్ చేస్తుందో దాని వరకు ఆ ఒత్తిడి మనం తీసేస్తే కూడా వీరికి నొప్పి అనేది తగ్గడం జరుగుతుంది. సో పేషెంట్ ఉదయాన్నే ఈ చికిత్స సర్జరీ చేయించుకొని సాయంత్రమే ఇంటికి కూడా వెళ్ళిపోవచ్చు. బెడ్ రెస్ట్ కూడా అవసరం లేదు, వెంటనే నడిపించడం కూడా జరుగుతుంది. సో అది కూడా వద్దు, ఆ సర్జరీ కూడా భయపడుతున్నారు అంటే ఇప్పుడు నడుములో కొన్ని ఇంజెక్షన్స్ అందుబాటులో ఉన్నాయి. సో ఆ ఇంజెక్షన్స్ కేవలం ట్రైన్డ్ పర్సన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే డిసడ్వాంటేజ్ ఏంటంటే ఆ ఇంజెక్షన్స్ అనేది కొద్దిగా temporary. So usually around 6 weeks to 3 months మాత్రమే ఆ ఇంజెక్షన్స్ అనేది పనిచేస్తాయి. సో అది ఏం చేస్తాయి అంటే ఆ నర్వ్ మీద ఎక్కడైతే కంప్రెషన్ ప్రెస్ చేస్తుందో దానివల్ల అక్కడ లోకల్గా వాపు చేరుతుంది. సో ఆ వాపును తగ్గిస్తే తద్వారా ఇరిటేషన్ తగ్గుతుంది అనే కాన్సెప్ట్ ఇది. సో ఆ ఇంజెక్షన్స్ ఏదైతే ఉంది ఇంజెక్షన్స్ కూడా డే కేర్లోనే, అంటే మనం చేసేది మేజర్ సర్జరీ, ఆ ఇంజెక్షన్ చేసేది ఏదో ఎండోస్కోపీ చేసుకుంటే పర్మనెంట్ సొల్యూషన్ వీళ్ళకి వస్తుంది. కాబట్టి ఈ కీ హోల్ ప్రొసీజర్ లేదా ఎండోస్కోపీ అంటే ఒక కుట్టు లేదా 2 కుట్లతో చేసేది కూడా అడ్వాన్స్డ్ ఉందని ఇప్పుడే లేటెస్ట్గా వచ్చిందని జనాలకి తెలియజేయడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు ఒకసారి చేయించుకున్నారు, అది బల్జ్ అయితే తీసేశారు. ఆ తీసిన తర్వాత కూడా మళ్ళీ వీళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
సో ఒక్కసారి డిస్క్ కంప్రెషన్ తీసిన తర్వాత రెగ్యులర్గా ఒక 6 వారాలు కొద్దిగా జాగ్రత్తగా ఉండి దాని తర్వాత మళ్ళీ ఎక్సర్సైజెస్, spine స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ అనేది మనం చేపించడం జరుగుతుంది. ఈ లెవెల్లో ప్రాబ్లం లేకపోయినా ఇప్పుడు పై లెవెల్లో మళ్ళీ సేమ్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంది ఒకవేళ వీళ్ళు ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకోకపోతే. సో దీన్నే మనం అడ్జసెంట్ spine సెగ్మెంట్ డిజీజ్ అని మనం అంటాం. సో ఇది రాకుండా ఉండాలి అంటే సో జాగ్రత్తలు తీసుకొని పోస్చర్ కరెక్షన్, దాంతోపాటు spine స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ ఇవన్నీ చేసుకుంటూ ఉంటే వేరే లెవెల్లో స్టార్ట్ అవ్వకుండా ఉంటుంది. సో వేరే లెవెల్లో స్టార్ట్ అయ్యి లేదా 2 లేదా 3 లెవెల్స్లో ఇదే ప్రాబ్లం ఉంది, కీ హోల్ ద్వారా అవ్వట్లేదు అంటే అప్పుడే కేవలం ఓపెన్ చేయాల్సి వస్తుంది. లేదా ఇప్పుడున్న అత్యాధునికమైన టెక్నాలజీతో మనం ఎండోస్కోపీ ప్రొసీజర్ ద్వారానే minimal invasive, so one stitch recover, చిన్న ఒక కుట్టు 2 కుట్లతో అయిపోతుంది కాబట్టి మొబిలైజేషన్ తొందరగా నడిపిస్తాం కాబట్టి రికవరీ కూడా ఫాస్ట్గా ఉంటుంది. వాళ్ళు వెంటనే వాళ్ళ ఆఫీస్ జాబ్ కూడా వెళ్ళిపోవచ్చు.
Okay doctor, thank you very much.